అంతరంగమందు అభవునుద్దేశించి నిలిపి చూడ చూడ నిలుచుగాక. అంతరంగమందు అభవునుద్దేశించి నిలిపి చూడ చూడ నిలుచుగాక. బాహ్యమందు శివుని భావింప నిలుచునా, బాహ్యమందు శివుని భావింప నిలుచునా. విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా. ఆ పరమాత్మను హృదయంలో నిలుపుకొని చూస్తే గురి కుదురుతుంది, కానీ బాహ్యంలో చూస్తే గురి కుదరదు, ఫలితం శూన్యమని ఈ వేమన పద్యం యొక్క అర్థం. అంతరంగమందు అభవునుద్దేశించి నిలిపి చూడ చూడ నిలుచుగాక. బాహ్యమందు శివుని భావింప నిలుచునా. విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా. ధన్యవాదములు. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేసుకోండి. మరియు నేను చేసే ఇలాంటి వీడియోలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరియు మీ యొక్క విలువైన అభిప్రాయాలను కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ధన్యవాదములు.